మీకు శైలజ గారిలో బాగా నచ్చే గుణం ఏంటంటే?
ఓర్పు, నిండుకుండ, తొణకదు.
అవునా? హ్మ్. హ్మ్.
తను ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. That is the greatness of her. నేనంతా ఫాస్ట్ బోలా బాలా డడ్ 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 అయిపోయింది అంతే అంతే.
అంటే మీరు చాలా ఫ్రెండ్లీగా నవ్వుతూ అందరితోనూ ఇలాగే ఉంటారు.
We are friendly అమ్మా.
శైలజ గారిని చూస్తే చాలా సీరియస్‌గా ఉన్నట్టు కనపడతారు.
షీజ్ అది తను బయటికి ఎలా ఉంటుందని, బట్ you know అంటే she's got a very good sense of humour అమ్మా.
కదా? హ్మ్.
అదేమైపోతుందంటే అసలు లేడీ మీకు తెలుసు ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఒక, అందుకని తనకంటూ ఒక చిన్న ఆనకట్ట కట్టుకుంది.
హ్మ్.
ఆ ఆనకట్టలు ఏంటంటే బాగా క్లోజ్గా బాగా నచ్చిన వాళ్ళంటే బాగా జోక్స్ వేస్తుంది, అసలు చాలా బాగా జోక్స్ వేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదర్వైజ్ అలా ఉంటుంది అంతేను.
అలాగే మరి మీలో ఉండే ఒక మైనస్, మీలో ఉండే ఒక నచ్చని గుణం చెప్పండి.
మంచితనం, మంచితనం.
అదే నచ్చని గుణమా?
నేను చాలా మంచివాడిని. నాకేంటంటే నాకు ఆకలి అంటే ఏమిటో నాకు తెలుసు, కష్టం అంటే ఏమిటో తెలుసు, ఇవన్నీ నేను భరించాను కనుక.
హ్మ్.
అందుకని ఆ మాట ఏమైనా విన్నానంటే immediately I go down to help.
హ్మ్.
అది తర్వాత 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 ఎన్నో సందర్భాల్లో తను చెప్పింది, నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే నా మంచితనాన్ని వాడుకుంటారు, అది నాలో ఉన్న మైనస్.
హ్మ్. హ్మ్.
అయితే నేను మారలేను, అది నేను మారలేను, అలాగే ఉంటాను నేను.
అదే అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు.
అది నా మైనస్. అది
మరి మీ ప్లస్?
మంచితనం.
అదే ప్లస్, అదే మైనస్.
అదే మరి నేను ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా నాకు చెడ్డ పేరు లేదు.
హ్మ్.
నేను ఎక్కడ ఆ ఉన్న వాతావరణాన్ని అడ్జస్ట్ అయిపోతాను, అందరికీ మర్యాద ఇస్తాను, అది చిన్న పెద్ద అని కాదు, వాళ్ళు ఏంటి వాళ్ళ స్థాయి ఏమిటి, నేను మనిషిని మనిషిగా గౌరవిస్తాను.
హ్మ్.
నాకు అదృష్టవశాత్తు ఏంటంటే భగవంతుడు నాకు ఇలా రాసిపెట్టాడు, వాళ్ళకి అలా రాసిపెట్టాడు. ఒక్కసారి ఆలోచించుకుని నా జీవితం అది, ఆయన జీవితం ఇది, వారి జీవితం ఎలా ఉందంటే మారిపోయింది కదా.
నిజం.
సో వాళ్ళ పరిస్థితిని మనం ఇచ్చేయకూడదు. సో అందుకని నేను మనిషిని మనిషిగా గౌరవిస్తాను. చిన్న ఆర్టిస్ట్ అయినా పెద్ద అయినా అందరినీ మీరు అని పిలుస్తాను, సార్ అని పిలుస్తాను. చాలామంది అడుగుతారు మీరు సార్ అని ఎందుకు పిలుస్తాను.
హ్మ్.
ఒకటి, నేను హోటల్లో పనిచేయడం వల్ల అది బాగా నాలో ఊరికిపోయింది.
హ్మ్.
రెండు, సినిమా ప్రపంచంలో ఎప్పుడు ఎవరికి కెరియర్ ఎలా మారుతుందో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు చూసిన సందర్భాలు, నేను నేర్చుకున్న పాఠం దీంట్లో నిన్నటిదాకా మనతో ఉన్న వ్యక్తిని మనం పేరు పెట్టి పిలుస్తాం, బట్ సడన్గా ఆయన స్థాయి మారిపోయిన తర్వాత నలుగురు ముందు ఆ పేరు పెట్టి పిలిస్తే ఆయనకు నచ్చదు, Because స్థాయి మారిపోయింది.
హ్మ్.
సో ఎక్కడో ఎవరో వారు డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా ఎవరి చేతో చెప్పిస్తారు, పేరు పెట్టి పిలవద్దన్నారండి. దాని బదులు చిన్నప్పటి నుంచి సార్ అని పిలిచామనుకోండి, తప్పే ఉండదు.
చాలా మంచి విషయం ఇది.
ఇది నేను నేర్చుకున్న పాఠం. ఇది
నిజమే. ఎందుకంటే ఈ రోజున్న ఆ స్థితి రేపు ఉండొచ్చు, లేదా ఇంకా పైకి ఉండొచ్చు, లేదా అసలు లేకపోవచ్చు. ఎందులోనైనా సరే మన రెస్పెక్ట్ మనం నిలుపుకోవాలి అనంటే యెస్.
ఇవ్వాల్సిందే అంతే. మన నాలెడ్జ్ వాళ్ళకి మనం మర్యాద ఇద్దాం అంతే. సార్ అనడంలో ఏం తప్పు ఉందమ్మా?
అవునండి.
నాకు నేనేం నష్టపోతున్నాను? మేడం అని మిమ్మల్ని పిలిచినప్పుడు నేనేం నష్టపోతున్నా?
అవును. అవును.
అయితే ఏంటంటే కొంతమందికి ఏంటంటే వాళ్ళు నేను ఇంకా యంగ్ అండి, నన్ను ఏంటి మేడం అని పిలుస్తున్నారు.
హ్మ్.
మేడం మీ ఏజ్తో కాదు, it's respect that we are giving you, accept that respect, that's all, అంతేను.
అవును. అవును.